హాయ్ అండి, నమస్తే. నేను Shailaja. Welcome back to my channel K K arts and cooking. ఈరోజు వీడియోలో మునగాకు పప్పు ఎలా చేసుకోవచ్చో చూపిస్తాను. ఈ విధంగా చేయండి, చాలా బాగుంటుంది టేస్ట్ అయితే. ఆషాఢ మాసం కదండి, మునగాకుని ఏదో రకంగా వంటలో చేర్చుకొని తింటే చాలా ఆరోగ్య ప్రయోజనాలు అయితే ఉన్నాయి. తప్పకుండా వీడియో స్కిప్ చేయకుండా చివరి వరకు చూసేసి మీరు కూడా ఈ ప్రాసెస్లో ట్రై చేయండి. టేస్టీ పప్పు అయితే ఎంజాయ్ చేయొచ్చు. ఇంకా లేట్ చేయకుండా ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. అలాగే మునగాకుతో మన ఛానల్లో మునగాకు పచ్చడి, మునగాకు పొడి ఎలా చేసుకోవచ్చో ప్రీవియస్ వీడియోస్లో అయితే ఉన్నాయండి, ఒకసారి చెక్ చేయండి. డిస్క్రిప్షన్లో లింక్ ఇచ్చేస్తాను. ప్రాసెస్లోకి వెళ్ళినట్లయితే దీనికోసం పెసరపప్పును తీసుకోవాలి. కందిపప్పుతో కూడా చేసుకోవచ్చండి, పెసరపప్పుతో అయితే టేస్ట్ ఇంకా బాగుంటుంది. చూసారు కదా, పెసరపప్పుని ఒక కప్ తీసుకున్నాను. శుభ్రంగా కడిగేసి ఒక అరగంట పాటు నానబెట్టేసుకున్నాను. మునగాకును తీసుకోవాలి, కరివేపాకును తీసుకోవాలి, పచ్చిమిర్చిని తీసుకోవాలి. అలాగే ఒక ఉల్లిపాయ, ఒక నిమ్మకాయ సైజ్ అంతా చింతపండుని శుభ్రంగా కడిగేసి నానబెట్టేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. చూసారు కదా, ఈ పప్పుని శుభ్రంగా కడిగేసి నానబెట్టేసుకొని స్టవ్ మీద పెట్టేసుకొని ఉడికించుకుంటున్నాను. పెసరపప్పు చాలా తొందరగానే ఉడికిపోతుందండి, అందుకే నేను కుక్కర్లో పెట్టలేదు. కావాలంటే కుక్కర్లో అయినా పెట్టుకోవచ్చు. ఈలోపు మనకి మునగాకుని శుభ్రంగా కాడలు ఈనెలు ఏమి లేకుండా తీసేసుకొని ఆకుల్ని సపరేట్ చేసుకోవాలి. ఈ మునగాకుని నైఫ్ తీసుకొని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. మనం డైరెక్ట్గా ఇలా ఆకుల పలానైనా వేసుకోవచ్చు, కానీ ముక్కలుగా కట్ చేసుకుంటే ఇంకా బాగుంటుందండి. మనకి కర్రీలో ఆకులాకులుగా కనిపించకుండా చక్కగా ఇమిడిపోతుందన్నమాట. చూడండి, మనకి పప్పు అయితే చక్కగా మెత్తగా ఉడికిపోయింది. ఒక పది నిమిషాల టైం అయితే పడుతుంది పెసరపప్పు ఉడకటానికి. మీరు కావాలంటే కుక్కర్లో కూడా పెట్టుకోవచ్చు. చూడండి, పప్పు అయితే ఈ విధంగా మెత్తగా ఉడికిపోవాలి. ఇప్పుడు పప్పుని ఒక రెండు సార్లు మెతపండి, చక్కగా మెత్తగా అయిపోతుంది. చూసారు కదా, ఈ విధంగా గరిటె తీసుకొని మెతిపారంటే మెత్తగా అయిపోతుంది. ఇప్పుడు ముందుగా కట్ చేసి పక్కన పెట్టుకున్న మునగాకుని యాడ్ చేసుకోవాలి. దాంతోపాటు కొద్దిగా పసుపు, టేస్ట్కి సరిపడా ఉప్పుని యాడ్ చేసుకోవాలి. అలాగే పచ్చిమిరపకాయలు, కారానికి తగ్గట్టు రెడ్ చిల్లీ పౌడర్ యాడ్ చేసుకోవాలి. ఇదంతా ఒకసారి కలిపేసుకోవాలి. కలిపేసి ఒక ఐదు నిమిషాలు ఉడికించారంటే మునగాకు చక్కగా ఉడికిపోతుంది. మనం ఈ మునగాకు వేసిన తర్వాత ఒక ఐదు నుంచి పది నిమిషాల పాటు ఉడికిస్తే సరిపోతుందండి. చూసారు కదా, ఈ విధంగా రెడీ అయిపోయింది. ఇప్పుడు మనం దీనిలో ముందుగా నానబెట్టి పక్కన పెట్టుకున్న చింతపండుని రసం తీసేసుకొని వేసుకోవాలి.
ఈ చింతపండు రసం వేసిన తర్వాత మనం కన్సిస్టెన్సీని అడ్జస్ట్ చేసుకోవాలి. పప్పు ఆరిపోయిన తర్వాత కొద్దిగా గట్టిగా అవుతుంది కాబట్టి మనం ఆ పలుచదనాన్ని అడ్జస్ట్ చేసుకొని వాటర్ అయినా యాడ్ చేసుకోవచ్చు. చూసారు కదా, ఈ చింతపండు పులుసు యాడ్ చేసిన తర్వాత ఒక ఐదు నిమిషాలు స్టవ్ మీద పెట్టి ఉడికిస్తున్నాను. ఈలోపు పోపు అయితే వేసుకుందాం. పోపు కోసం కొద్దిగా ఆయిల్ని యాడ్ చేసుకొని ఆవాలు, జీలకర్ర, దంచిన వెల్లుల్లి, అలాగే ఉల్లిపాయ కట్ చేసుకొని చిన్న చిన్న ముక్కలుగా వేసుకోవాలి. తాలింపు కోసం రెండు ఎండుమిర్చి, అలాగే కర్రీ లీవ్స్ వేసుకొని కరివేపాకును వేసుకొని కొద్దిగా ఇంగు వేసుకొని తాలింపుని ఒక్క ఐదు సెకండ్ల పాటు కలుపుతూ వేయించారంటే చక్కగా వేగిపోతుంది. ఇలా వేగిన పోపుని ఉడికే ఉడికే పప్పులో వేసేసుకొని ఒకసారి కలిపేశారంటే పప్పుకి పోపు టేస్ట్ అయితే చక్కగా పడుతుందనమాట. ఇలా ఒక రెండు నిమిషాలు కలిపేసేసి మూత పెట్టేసుకున్నారంటే టేస్టీ టేస్టీ munagaku Pappu అయితే రెడీ అయిపోయింది. తప్పకుండా ఈ విధంగా ఒకసారి ట్రై చేసి చూడండి. పెసరపప్పుతో ఈ మునగాకు పప్పు అయితే చాలా బాగుంటుందండి. తప్పకుండా ఒకసారి ట్రై చేయండి. ఆషాఢ మాసంలో తప్పకుండా తినాలని పెద్దవాళ్ళు చెప్తూ ఉంటారు కదా, ఈసారి ఈ విధంగా అయితే ట్రై చేయండి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మన ఛానల్ని మీరు ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. చూసారు కదా, కన్సిస్టెన్సీ అడ్జస్ట్ చేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకుంటే మునగాకు పప్పు అయితే రెడీ అయిపోయింది. వేరొక బౌల్లోకి తీసి సర్వ్ చేసేసుకోవడమే. కాస్తంత నెయ్యి వేసుకొని అన్నంలో వేసుకొని తిన్నారంటే సూపర్ ఉంటుంది. ఇదండి ఈరోజు వీడియో. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you for watching.